సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఏపీలో 2014 ఎన్నికల పొత్తులు రిపీట్ కానున్నాయి. 10 ఏళ్ల తర్వాత టీడీపీ తిరిగి ఎన్డీఏ కూటమిలో చేరడంతో తెలుగుదేశం, Janasena, బీజేపీ పార్టీలు కలిసి ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. పొత్తులో భాగంగా బీజేపీ 6 అసెంబ్లీ, 6 ఎంపీ సీట్లలో పోటీ చేయడానికి రెడీ అయింది. బీజేపీ పోటీ చేయనున్న పార్లమెంటు స్థానాల విషయంలో ఇప్పటికే క్లారిటీ వచ్చింది. అటు అసెంబ్లీ స్థానాలపైన కసరత్తు కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అందరూ ఊహించినట్లే టీడీపీ, Janasena తో పాటు బీజేపీ కూడా కలిసిపోయింది. మూడు పార్టీలు పొత్తులతో ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. ఇక మిగిలింది సీట్లు, అభ్యర్థుల ప్రకటన మాత్రమే. ఇప్పటికే టీడీపీ, Janasena కలిసి 99 మంది అభ్యర్థులను ప్రకటించాయి. టీడీపీ పొత్తులో భాగంగా Janasena కు 3 ఎంపీ, 24 అసెంబ్లీ స్థానాలు ఇవ్వనున్నట్లు టీడీపీ ప్రకటించింది. బీజేపీకి 6 ఎంపీ, 6 అసెంబ్లీ సీట్లు ఇచ్చేలా ఒప్పందం జరిగింది. బీజేపీ కూటమిలో చేరిన తర్వాత అసెంబ్లీ సీట్ల విషయంలో ఇంకా స్పష్టత రాకున్నా పార్లమెంటు సీట్ల విషయంలో క్లారిటీ వచ్చేసింది. తెలుగుదేశం పార్టీ 17 లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తుంటే బీజేపీ 6 లోక్సభ స్థానాల్లో, Janasena 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేయనున్నాయని తెలుస్తోంది. అంటే Janasena ఓ లోక్సభ స్థానాన్ని కోల్పోతుంది. బీజేపీకి కేటాయించే స్థానాలపైన టీడీపీ ఇప్పటికే ప్రతిపాదనలు ఇవ్వగా ఏ స్థానం ఫైనల్ చేయాలనేది చర్చించి నిర్ణయం తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. పొత్తులో భాగంగా బీజేపీకి 6 ఎంపీ, 6 ఎమ్మెల్యే స్థానాలు ఖాయమైనట్లు తెలుస్తోంది. దాంతో ఎవరు ఎక్కడ పోటీ చేయాలనే అంశంపైన ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు బీజేపీ నేతలు. 6 ఎంపీ స్థానాల్లో ప్రాథమిక అంచనాల ప్రకారం అరకు నుంచి కొత్తపల్లి గీత, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి పేర్లను పరిశీలిస్తోంది బీజేపీ. అలాగే తిరుపతి నుంచి రత్నప్రభ లేదా నిహారికను బరిలోకి దింపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏలూరు సీటు నుంచి బీజేపీ బరిలోకి దిగితే కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి అభ్యర్థి కావచ్చని అంటున్నారు. ఏలూరు నుంచి బీజేపీ అభ్యర్థి బరిలో ఉంటే నర్సాపురం నుంచి ప్రస్తుత ఎంపీ రఘురామకృష్ణంరాజు తెలుగుదేశం అభ్యర్థిగా పోటీకి దిగుతారని తెలుస్తోంది. ఏలూరు నుంచి బీజేపీ పోటీ చేయకపోతే రఘురామ బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచే అవకాశాలున్నాయి. రాజంపేట నుంచి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి లేదంటే సీఎం రమేష్ పోటీకి దిగే ఛాన్స్ కనిపిస్తోంది. లేని పక్షంలో హిందూపురం నుంచి సత్యకుమార్ బరిలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. తిరుపతి సీటును బీజేపీ కోరుతోంది. గతంలో పోటీ చేసిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని రత్నప్రభ, దాసరి శ్రీనివాసులు తదితరుల పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇక బీజేపీ విశాఖతో పాటు విజయవాడ స్థానం ఆశిస్తోంది. కానీ టీడీపీ విజయవాడ స్థానం వదులుకోవడానికి సిద్ధంగా లేదు. ఒకవేళ విశాఖ నుంచి పోటీ చేయాలి అనుకుంటే జీవీఎల్ రెడీగా ఉన్నారు.
మరోవైపు పొత్తులో భాగంగా బీజేపీకి టీడీపీ 6 అసెంబ్లీ స్థానాలు కేటాయించింది. వాటిలో విశాఖ నార్త్, పి గన్నవరం, కైకలూరు, ధర్మవరం, జమ్మలమడుగు, మదనపల్లె, గుంటూరు ఉన్నాయట. అయితే మదనపల్లె, గుంటూరు సీట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో క్లారిటీ రాకపోవడంతో చర్చలు సాగుతున్నాయి. ఈ రెండిట్లో ఏదో ఒక స్థానం బీజేపీకి దక్కే అవకాశం ఉంది. దాంతోపాటు నంద్యాల అసెంబ్లీ టికెట్ బీజేపీ నేత అభిరుచి మధు అడుగుతూ ఉండగా ఇప్పటికే అక్కడ టీడీపీ అభ్యర్థిని ప్రకటించడంతో సందిగ్ధం నెలకొంది. అటు పి గన్నవరంలోనూ టీడీపీ ఇప్పటికే అభ్యర్థిని ప్రకటించింది. ఈ క్రమంలోనే ఆ స్థానాలు, అభ్యర్థుల ఎంపికపై ఫైనల్ స్క్రీనింగ్ చేస్తున్నారు బీజేపీ నేతలు.